కృష్ణ జిల్లా బాపులపాడు మండలం శోభనాద్రిపురం గ్రామంలో పరిశుద్ధ పేతురు సిఎస్ఐ దేవాలయంలో సిఎస్ఐ కృష్ణ గోదావరి అధ్యక్ష ఖండ పీఠాధిపతులు బిషప్ రైట్స్ రెవడా తండేపూడి జార్జ్ కొర్నేలియస్ ఆశీస్సులతో ప్రతిష్ఠింపబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రేవబండి జీవా మనోహర్, రేవా సుందర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడున్నా సరే మరి ఫోటోలు తీయడానికి రావాలని నేను కోరు.
దానికి ఆ దేవుడు మనకి ఇచ్చినటువంటి ప్రత్యేకమైన సమయాన్ని బట్టి దేవుడు నేను స్తుతిస్తా ఉన్నా. కృష్ణావరం అధ్యక్ష ఖండం, గండవరం డీనరీ, శోభనాద్రిపురం ప్యారిష్, శోభనాద్రిపురం గ్రామంలో నూతనంగా నిర్మించబడినటువంటి సెయింట్ పీటర్స్ దేవాలయాన్ని ప్రతిష్ఠించడానికి దేవాలయ దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ ప్రత్యేకమైన సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తా ఉన్నాం. కొన్ని అనివార్య కారణాలు.
ప్రార్థించుదము. దయామయుడు అయిన యేసు ప్రభువా, కళా కళాకారి మరి ముఖ్యంగా ప్రతిష్ఠించడానికి సిద్ధపడుతూ ఉండగా ఈ యొక్క ప్రతిష్ట ఆరాధన అంతటిలో మీరు తోడుగా ఉండి మీ దీవెన తోడించమని యేసు నామమున అడుగుతూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి.
తిమోతి అయ్యగారు చదివి తిమోతి అయ్యగారు చదవండి.
హల్లెలూయా. రాజును జనులందరూ కూడి దేవుని మందిరమును ప్రతిష్ఠ చేసిరి. రెండవ దిన వృత్తాంతములు ఏడు ఆరు. పరిశుద్ధ పేతురు సిఎస్ఐ దేవాలయము, శోభనాద్రిపురం, గన్నవరం డీనరీ నూతన దేవాలయం ప్రతిష్ఠ మహోత్సవము.